అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి L2 జాబితాలో ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇవ్వనున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. దీని గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, ప్రభుత్వం కీలక నిర్ణయం. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించి ఎవ్వరికి కేటాయించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను L2 జాబితాలోని వారికి ఇవ్వాలని రేవంత్ సర్కార్ ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇందిరమ్మ ఇళ్ల జాబితాను L1 సొంత స్థలం ఉన్నవారు, L2 స్థలం లేనివారు, L3 ఇల్లు ఉన్న దరఖాస్తు చేసుకున్నవారు కాగా ఈ మూడు విధాలుగా విభజించారు దరఖాస్తుదారులను. అయితే L2లో మొత్తం 19.6 లక్షల మంది ఉన్నారు. వీరిలో దాదాపు 80,000 మందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడానికి అధికారులు అయితే కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. అంటే ఈ మూడు జాబితాలలో L2 జాబితాలలో ఎంపికైన వారికి డబుల్ బెడ్రూమ్ అయితే ఇవ్వనున్నట్లయితే ప్రభుత్వం అయితే చెబుతుంది. అయితే మీరు ఏ జాబితాలో ఉన్నారో తెలుసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్.